Machine oil. కానీ ఆ మిషన్ ఆయిల్ కన్నా ఇది ఇంకా మంచిది. దాంట్లో అన్ని విటమిన్స్ ఎట్లుంటాయో అట్లే ఉంటుంది. సీడ్లో ఏం విటమిన్స్ ఉంటుందో అట్లే ఉంటుంది.
రెడ్డి అయితే గానుగ నూనె ద్వారా ఇటు ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అనే ఒక ఉద్దేశంతో గానుగ నూనె తనకు ఫస్ట్ మొదటగా కుటుంబం వరకే ఈ గానుగ నూనె అనేది ఏర్పాటు చేశారు. అయితే చాలామంది ఈ గానుగ నూనె వాళ్ళు కూడా అడగడంతో
నూనె తక్కువ వస్తుంది, మరి పని ఏమో అంతే ఉంటుంది. ఇప్పుడు మంచి వేస్తేనే మాకు గిట్టుబాటు అవుతుంది కొద్దిగా. మామూలు సెకండ్ రకం వేస్తే అస్సలు నూనె రాదు.
అండ్ అందరికీ నమస్తే, welcome to our channel public reporter. నేను మీ నాగరాజు. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు మళ్ళీ వచ్చాము. Adonis మండలం బలాదూరు గ్రామంలో గానుగ నూనె అంటే గత 4 నెలల నుంచి మన Adonis మండలంలోనే ఎక్కడ లేని విధంగా ఎద్దులతో గానుగ నూనె మామూలుగా సహజంగా ఆధునిక పరికరాలతో మన మిషన్లతో గానుగ సంబంధించి చూస్తుంటాము. అయితే ఇక్కడ వ్యవసాయబద్ధంగా ఒక ఎలాంటి స్వచ్ఛమైన గానుగ నూనెతో ఇప్పుడు మనం ఇక్కడ గోడం దగ్గర ఉన్నాము. ఆయన ఎలా ఈ గానుగ నూనె మెయింటైన్ చేస్తున్నారు అనే కొన్ని విషయాలు తెలుసుకుందాం రండి. ప్రస్తుతం బలాదూరు గ్రామంలోన ప్రసన్నారెడ్డి అనే ఆయన తన గోడంలోన గానుగ సంబంధించి యంత్ర పరికరం ద్వారా మనం చూస్తున్నాం బ్యాక్ సైడు సొంతంగా గానుగ అంటే ఇక్కడ 6 రకాల సంబంధించి వేరుశనగ, కొబ్బరి, నువ్వులు తదితర 6 రకాల సంబంధించి గానుగ నూనె తయారు చేస్తుంటారు, మామూలుగా తీసుకుంటారు పరికరాలకు సంబంధించి.
నమస్తే.
ఈ గానుగ సంబంధించి మరికొన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రసన్న రెడ్డి మన దగ్గర ఉన్నారు. అన్న నమస్తేనా.
నమస్తే.
అన్న, ఈ గానుగ నూనె సంబంధించి పెట్టాలని ఆలోచన ఎలా వచ్చింది మీకు?
అదే ఇది ఆయిల్ గురించి గూగుల్లో సెర్చ్ చేసేటప్పుడు అప్పుడు తెలిసింది. ఇది ఒక్క మాకు ఆయిల్ వచ్చేసి ఇప్పుడు బయట మార్కెట్లో 110 నుంచి 150 వరకు దొరుకుతూ ఉన్నాయి. అంటే తర్వాత మళ్ళీ అట్లే సెర్చ్ చేస్తే మాకు తెలిసింది ఏమంటే 2.5 కేజీస్కి 1 లీటర్ నూనె వస్తుంది. అప్పుడు కొద్దిగా చూస్తున్నాను. అప్పుడు కొద్దిగా ఇది పెట్టాలనుకున్నాం, మా ఫ్యామిలీ వరకు ఈ ఆయిల్ వాడాలని పెట్టినాము.
అంటే ముఖ్యంగా ఇప్పుడు యూట్యూబ్లో చూసే మీరు గానుగ నూనె పెట్టాలనుకున్నారు అంతే?
తర్వాత మైసూర్ సచ్చిదానంద స్వామి చెప్పినారు, ఇది పెడితే బాగుంటుంది, సమాజానికి కూడా బాగుంటుంది అని చెప్పినారు.
ఓకేనా. ముఖ్యంగా ఇప్పుడు గానుగ నూనె పెట్టాలనుకున్నప్పుడు మామూలుగా మీకు పెట్టుబడి ఎంత వస్తుందో ముందుగానే తెలుసా, లేకుంటే దాన్ని గానుగ నూనె యంత్రం తెచ్చిన తర్వాత మీరు ఏమైనా ట్రైనింగ్ తీసుకున్నారా?
ఇది తోనంపల్లిలో ట్రైనింగ్ తీసుకున్నాము. అక్కడ వినోద్ రెడ్డి అని ఉన్నారు, అతని దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాము. అక్కడే అదే ఊర్లోనే కోదండ ఆచార్య అని ఉన్నారు, అతనే అంతా ఇది సెటప్ చేసినారు.
ముఖ్యంగా మీకు ఎంత ఖర్చు వచ్చింది మామూలుగా ఈ మొత్తం గానుగ సంబంధించి మెటీరియల్ అంతా?
ఇది గానగకి 1.5 lakh అయింది. మళ్ళీ ఎద్దులు 1 లక్ష అయింది. మళ్ళీ ఇది షెడ్ మాది పాతదే ఉండి ఏం ఖర్చు లేదు దానికి. ఇది ఒక 10,000 సెట్టింగ్ చేసేకి అయింది.
మొత్తం నుంచి ఇప్పుడు ఈ గానుగ మెటీరియల్ అంతా ఎక్కడి నుంచి తెప్పించారు?
అక్కడే తవనంపల్లి నుంచి తెప్పించినాం. కాణిపాకం దగ్గర తవనంపల్లి అని ఉంది, అక్కడ నుంచి.
మీరు మెటీరియల్ అంతా 1.5 లక్ష పెట్టమంటున్నారు.
అవును, సొంతం సార్.
ఇది మీ సొంత స్థలమేనా? సొంతమే. ఇప్పుడు మొత్తం ఎన్ని రోజులైంది ఈ గానుగ సంబంధించి?
ఇది 4 months అయింది. ఇప్పుడు ఫస్ట్ పాత షెడ్ ఉంది దాంట్లోనే సెటప్ చేసినాం. దానికి 30 by 30 జాగం కావాల, మాకు ఈ జాగం సరిపోయింది దానికి.
ఓకే. మామూలుగా ఈ గానుగ నూనె అనే యంత్రాన్ని మామూలుగా మన తెలంగాణ సైడు అటువైపు చూస్తున్నాం ఎక్కువ. మామూలుగా గానుగ నూనె అంటే ఇప్పట్లో కొన్ని పరికరాలు మిషన్లతో సంబంధించారు. మీరు పాత పద్ధతిని అంటే ఎద్దులతోనూ లాగడమే చేశారు. ఏంటి దాని అసలు?
అవును,
మామూలుగా మెకానికల్ మామూలు మిషన్ పెట్టచ్చు కదా.
మిషన్ అయితే కొద్దిగా అది RPM ఎక్కువ ఉంటుంది, ఒక 20 to 30 rounds అవుతుంది. దాని నుంచి కొద్దిగా ఆయిల్ హీట్ అవుతుంది, కొన్ని విటమిన్స్ పోడిస్తాయి. ఇదైతే మాకు 2 to 3 RPM ఉంటుంది. ఇది మామూలు రూమ్ టెంపరేచర్లోనే ఆయిల్ తీస్తాం. 3 hours అవుతుంది మాకు ఇది ఆయిల్ తీసేసరికి. మామూలు మెకానిక్ ఇది మిషన్లో అయితే ఒక 1 అవర్లో తీసేస్తాం అంతే.
ముఖ్యంగా ఇప్పుడు ఈ గానుగ నూనె సంబంధించి మీరు మీ ఫ్యామిలీ కోసం అన్నారా లేకపోతే వ్యాపార సంబంధం చేశారు?
ఫ్యామిలీ వరకే చేసినాం. ఇప్పుడు కొంతమంది అడుగుతున్నారు అట్లా, వాళ్ళకి కూడా ఇస్తున్నాం.
ముఖ్యంగా ఇప్పుడు ఎన్ని రకాలు మీరు గానుగ నూనెలో డైలీగా నూనె తీస్తుంటారు?
ఇప్పుడు వేరుశనగ ఎక్కువ తీస్తున్నాము. ఇప్పుడు అన్నీ కొబ్బరి నూనె తీస్తాము, ఆముదాలు తీస్తాము, మళ్ళీ కుసుమలు తీస్తాము. వెర్రి నూనె ఈరోజు కొత్తగా తీస్తున్నాము. మళ్ళీ నువ్వులు కూడా తీస్తాము.
మొత్తం వచ్చి ఈ 4 నెలల సమయంలో మీకు మామూలుగా డైలీ ఎంత ఖర్చు వస్తుంది ఈ గానుగ నూనె సంబంధించి మెయింటైన్ చేయడానికి అంతా?
డైలీ ఒక 2000 అవుతుంది.
అంటే ఏం మామూలుగా ఏముండదు మెయింటెనెన్స్?
మామూలు లేబర్కి, ఎద్దుల మెయింటెనెన్స్కి అంతా 2000 అవుతుంది.
ఓకే. ఇప్పుడు మామూలుగా సహజంగా ఒక వేరుశనగ అంటే ఇప్పుడు మామూలుగా గానుగ నూనెలో ఒక్కసారి ఎన్ని కేజీలు వేస్తారు? దానివల్ల ఆయిల్ ఎంత వస్తుంది? మామూలుగా ఈ తిప్పే సమయం అంతా ఎంత సమయం పట్టుకుంటుంది?
ఇది ఒకసారి మేము 12.5 కేజీ వేస్తాము. అది ఆయిల్ వచ్చేసి 4 నుంచి 4.5 కేజీ వస్తుంది. ఒక 3 అవర్స్ అవుతుంది అంతా తీసేదానికి. అది మళ్ళీ 3 డేస్ ఎండలో పెడతాం. అది ఫోర్త్ డే మనం వాడుకోవచ్చు.
మామూలుగా ఈ మరి నువ్వు గానుగ నూనె తీసిన తర్వాత మరి 3 డేస్ ఎండలో పెట్టిన తర్వాత
ఎండలో పెట్టిన తర్వాత ఫోర్త్ డే మనం వంటకి వాడుకోవచ్చు.
అంటే ఏంటి ఎండలో దేనికి కారణం ఉంచుతారు?
ఎండలో పెడితే అది ఏం సెడిమెంట్ ఉంటుంది, అంత కింద సెటిల్ అయిపోతుంది. ఆయిల్ ఒకటే పైన ఉంటుంది. అది తీసి మనం వంటకు వాడుకోవచ్చు.
మామూలుగా ఇప్పుడు సన్ఫ్లవర్ ఇక మార్కెట్లో దొరుకుతుంటాయి కదా, ఆ నూనెకి ఈ నూనెకి తేడా ఏముంటుంది అంటున్నా?
చాలా తేడా ఉంటుంది. ఇది ఏమి మాకు ఇప్పుడు వేరుశనగ అయితే మాకు 2.5 కేజీస్కి వస్తుంది. 2.5 కేజీ వేస్తే మాకు 1 కేజీ ఆయిల్ వస్తుంది. అంటే 2.5 కేజీస్కి మాకు 300 to 350 rupees అవుతుంది. ఇది మామూలు మన ఫిల్టర్ ఆయిల్ మాకు 100 రూపీస్, 105 రూపీస్లో లీటర్ దొరుకుతూ ఉంది. అది అంతా petroleum మినరల్ ఆయిల్. అది 10 to 15% ఒకటే దాంట్లో మంచి నూనె ఉంటుంది.
మామూలుగా మార్కెట్లో దొరికే ఈ ఆయిల్స్ ఉంటాయి కదా, సన్ఫ్లవర్ ఇలాంటి ఆయిల్స్, వాళ్ళు లీటరు 130 నుంచి అంటే క్వాలిటీ బట్టి 200 దాకా ఉన్నాయి. మీరు దాంతో పోలిస్తే మీ ఆయిల్ ఎట్లా ఉంటుంది మరి మార్కెట్లో? మీరు సహజంగా ఎవరికైనా కావాలన్నప్పుడు?
ఇది ఏముంటుందంటే దీంట్లో అన్నీ మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది. అందరూ చెప్తారు ఇది ఆయిల్ తిక్కు ఉంటుంది, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది. ఉంటే కొలెస్ట్రాల్ ఉంటుంది, మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది. మామూలు రిఫైన్డ్ ఆయిల్లో అంతా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది ఎక్కువ. వాళ్ళు ఊరికే two times refined oil, 3 refined అట్లా చెప్తారు. అది ఎన్ని రిఫైన్ అని చెప్తారో అంత వేస్ట్ ఉంటుంది దాంట్లో.
ముఖ్యంగా ఇప్పుడు ఈ గానుగ నూనెలో తయారైన నూనె మామూలుగా మీరు వాడుతుంటారా, మన మార్కెట్లో కూడా పంపిస్తుంటారా?
మేము ఎక్కువ మేమే వాడుతున్నాం. ఇప్పుడు కొంతమంది ఇంటి పక్కన వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళకి ఇస్తున్నాం.
మామూలుగా ఇప్పుడు వేరుశనగ కానీ సన్ఫ్లవర్ వాళ్ళు విత్తనాలు తెచ్చి వాళ్ళకి మాకు ఇంత వేసేయండి అని చెప్తే మీరు ఏ రకంగా ఛార్జ్ చేస్తారు వాళ్ళు?
అదే ఇంతవరకు ఏమి అట్లా చేయలేదు, కానీ వేస్తాం. ఒక 12.5 కేజీస్కి 800 to 900 తీసుకుంటాం.
మొత్తం ఇప్పుడు గానుగ నూనె అంతా తయారైన తర్వాత వేస్ట్ అయిన కేకు దాన్ని ఏం చేస్తుంటారు మామూలుగా?
అది ఎద్దులకి ఆవుకి వేస్తారు. వేరుశనగది ఒకటే. అంటే ఇంకా వేరే ఇవి కుసుమలు అవన్నీ వేస్ట్, అవి మనం ఎరువుల లెక్క వాడతాం చేనుకి.
ముఖ్యంగా ఇప్పుడు గానుగ నూనె అనేది మీ సొంత స్థలం పొలంలోనే పెట్టుకున్నారు. ఓకే, ఇప్పుడు మామూలుగా ఇది అందరూ తెలియాలంటే చాలా టౌన్ Adonis సమీపంలో మీరు పెట్టాల్సి ఉంది. ఏంది కారణం ఏంటి? అక్కడ పెడితే మీకు చాలామంది తెలిసి మీకు వ్యాపార పరంగా కొద్దిగా లాభపాటుగా ఉండేది కదా.
అంటే ఇప్పుడు స్టార్టింగ్లో కొద్దిగా మాకు అక్కడ Adonis దగ్గర పెడితే మాకేం స్థలం లేదు అక్కడ, అది పెట్టుబడి ఎక్కువ అవుతుంది, ఇంకా ఆయిల్ కాస్ట్ ఇంకా ఎక్కువ అవుతుంది. అక్కడే ఇదే మా స్థలంలోనే పెట్టుకొని ఇప్పటికే మాకు 350 వరకు పడుతూ ఉంది ఆయిల్.
మామూలుగా మీరు ఈ ఫోన్ ద్వారా ఏమైనా మీకు అడిగినప్పుడు వాళ్ళు మీకు ఎంత ఏ ఏ నూనె ఎక్కువ డిమాండ్ ఇప్పుడు ఏదనుకుంటున్నారు గానుగ నూనె సంబంధించి ఏమి?
ఇప్పుడు వేరుశనగనే ఎక్కువ అడుగుతున్నారు పక్కింటి వాళ్ళు వంటకి అవన్నీ. కొంతమంది కొబ్బరి నూనె నుంచి కూడా ఇప్పుడు వంటలు చేస్తున్నారు, అది కూడా ఇస్తున్నాం, కొబ్బరి నూనె కూడా ఇస్తున్నాం.
రెడ్డి అయితే గానుగ నూనె ద్వారా ఇటు ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అనే ఒక ఉద్దేశంతో గానుగ నూనె తనకు ఫస్ట్ మొదటగా కుటుంబం వరకే ఈ గానుగ నూనె అనేది ఏర్పాటు చేశారు. అయితే చాలామంది ఈ గానుగ నూనె వాళ్ళు కూడా అడగడంతో వారు ఇప్పుడు ప్యాకెట్గా లీటరు, 2 లీటర్లు, 5 లీటర్లు ఎవరైనా ఫోన్ చేస్తే కూడా వారి ఇంటి డోర్ వరకే చేశానని ప్రసన్నారెడ్డి అయితే మనకు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శాంతిమూర్తితో నాగరాజ్, public reporter.